నేను మీ Raj Kumar. Jaganmohan Reddy గారు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, this is not a natural disaster, this is man made disaster అని చెప్పి. అంటే ఉద్దేశపూర్వకంగా నెగ్లిజెన్స్తో చేసిన పొరపాటు వల్ల జరిగిన పెను ప్రమాదం విజయవాడ వరదలు. ఇది నేను ఊరికే చెప్పడం లేదు, సాక్ష్యాలు లేకుండా చెప్పడం లేదు, ఉత్తుత్తినే నిందలు వేయడానికి చెప్పడం లేదు. వరదలు వస్తాయని ప్రభుత్వానికి ముందే నివేదిక అందింది. అది రీసెంట్గా సిసోడియా గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో క్లారిటీగా చెప్పినారు. కాకపోతే గవర్నమెంట్కి నెగ్లిజెన్స్, అధికార యంత్రాంగం ముందే అప్రమత్తం చేసింది. కానీ 2 లక్షల కుటుంబాలు కదా, వాళ్ళని ఎక్కడని పంపిస్తాంలే అని చెప్పి నెగ్లిజెన్స్కి రిజల్ట్ ఎన్నో ఆకలి కేకలు, ఎన్నో చావులు, ఎందరో నిరాశ్రయులు. ఎందుకు ఇట్లాంటివన్నీ చేస్తున్నారు? ఏమనంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తారే, ఆయన అట్లా అన్నాడు, ఆయన ఇట్లా అన్నాడు అని. ఆయన అన్న దాంట్లో ఏమన్నా ఒకటన్నా పొరపాటు ఉందా? ఊరికే అనలేదు పెద్దోళ్ళు. నిజము కొంచెం లేటుగా అయినా సరే బయటికి వస్తుంది, నిజం ఎప్పటికైనా సరే బయటికి వస్తుంది. కాకపోతే అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి అంతే. కాకపోతే కొన్ని కొన్నిసార్లు నిజం వచ్చే టయానికి జరగవలసిన అనర్థాలన్నీ జరిగిపోతాయి. ఉదాహరణకి ఇప్పుడు మనకి విజయవాడలో మనం చూస్తున్న ఘటనలన్నీ, ఆ గేట్లు ఎత్తితే నీళ్ళు వస్తాయరా నాయనా అని ఆయన ప్రెస్ మీట్లో చెప్తే దాని మీద ఒకటే రభస, గేట్లు ఉన్నాయా గేట్లు ఉన్నాయా అని. ఇప్పుడు నేను చెప్తాంది కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా పెడతారు, గేట్లు లేవు రాడా అని. నేను మీకు షార్ట్స్లో క్లారిటీగా చెప్పి పంపించినాను. ఓకే, మీకు అంతగా డౌట్ ఉంటే నిజానికి అది వెలగలేరు వాగు మీద ఉన్న గేట్స్ అవి, కాకపోతే అది బుడమేరు జంక్షన్ దగ్గర ఉండడం వల్ల వాటికి బుడమేరు గేట్స్ అని పేరు వచ్చింది. సో మీకు ఇంతగా డౌట్ ఉంటే అసలు ఆ గేట్లు ఉన్నాయా లేదా అని చెప్పి అక్కడ విజయవాడలో ఉన్న వాళ్ళని ఎవరినన్నా అడగచ్చు, లేదా అడిగే ఓపిక తీరిక లేకపోతే గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి బుడమేరు గేట్స్ అని కొడితే క్లారిటీగా, శాటిలైట్ మ్యాప్ ఓపెన్ చేసుకొని కొడితే క్లారిటీగా విత్ ఇమేజ్ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పొచ్చేది అంటే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు these are not natural disaster, these are man made floods. ఒక మనిషి తన స్వార్థం కోసం, ఒక మనిషి అతనికి కావాల్సిన వాళ్ళ స్వార్థం కోసం, ఒక మనిషి తన నెగ్లిజెన్స్ వల్ల చేసిన మిస్టేక్ వల్ల ఈ అనర్థాలు జరగడం. దీనివల్ల ప్రజలు ఇబ్బందులు పడినారు, రాష్ట్రంలో అధికారులు ఇబ్బంది పడినారు, అక్కడ ఎంతోమంది నిరాశ్రయులైనారు, ఎంతోమంది ప్రాణాలు పోయినాయి. ఇన్ని జరుగుతున్నా మనోళ్ళు మాత్రం పబ్లిసిటీ మీద, ఫోటోల మీద ఉండే ధ్యాస, ఆ ధ్యాసలో సగం ధ్యాస కూడా ప్రజల మీద పెట్టలేదు. ఏమన్నంటే ఆ గండి పూడ్చినామంటారు. ఆ గండి కొంపలంటికి పోయినాక ఆ గండి పూడ్చేం లాభం? అంతా జరిగిపోయింది కదా. ఇంకా ఇప్పుడు అంతా జరిగిపోయిన తర్వాత మీరు ఎంత చేసినా ఉపయోగం లేదు. కాకపోతే ఇప్పటికైనా నేను ప్రజలకు చెప్పొచ్చేది ఏంటంటే, ఏదైనా సరే ఎవరైనా ఏదైనా చెప్తే దాన్ని ఓ పట్టాన నమ్మకండి దయచేసి. అది ఎంతవరకు నిజం అనేది ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకొని తర్వాత దాని మీద ఒక నిర్ణయానికి రావడం మంచిది. ఎందుకురా అంటే ఇక్కడ ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళలో కానీ, ఒక పార్టీ యొక్క ప్రభుత్వంలో కానీ విశ్వసనీయత విలువలు అనేటివే లేవు. ఇప్పటి నుంచి కాదు, గతంలో నుంచి లేవు. ఏదో కొత్తగా ఏమన్నా ఉంటే చెప్పచ్చు. మొదట్లో నుంచి పెద్ద ఆయన పార్టీ పెట్టిన పెద్ద ఆయన సీఎం అయినాక ఆయన్ని తప్పించిన కాటి నుంచి ఆ పార్టీలో అనేటివి విలువలు విశ్వసనీయత లేదు. మీరు కావాలంటే ఆ పార్టీకి మద్దతు ఇచ్చే వాళ్ళైనా ఎవరైనా ఈ వీడియో చూస్తానా మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. గతంలో ఏవేవి ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయి, ఎన్ని హత్యలు, ఎన్ని మోసాలు, ఎన్ని వెన్నుపోట్లు అని మీరే చూసుకుంటే మీకే తెలుస్తుంది. నాకు తెలిసి ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఒక రియలైజేషన్ వచ్చింటుందని నా అంచనా. ఎందుకురా అంటే ఎంత సపోర్టర్స్ అయినా మనం బతకాలి కదా. సో మీ ఇళ్ళల్లోనూ పిల్లలు చదివే వాళ్ళు ఉన్నారు, మీ ఇళ్ళల్లోనూ రైతులు ఉన్నారు, సపోర్ట్ చేసే వాళ్ళు ఇళ్ళల్లోనూ. నాకు తెలిసి ఆర్థికంగా మీరు కూడా అంతో ఇంత ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు, అది నాకు కూడా తెలుసు. అది మీకు కూడా తెలిసినా మీరు సమర్థించుకున్నప్పటికీ కొంచెం సమయం పడుతుంది నిజాన్ని నిజంగా స్వీకరించడానికి. నమస్కారం.